వరల్డ్ వైడ్గా రికార్డుల పర్వాన్ని కొనసాగిస్తున్న Kalki సినిమా మూడో వారంలో కూడా దూకుడును ప్రదర్శిస్తుంది. ఈ సినిమా పదహారు రోజుల్లోనే పలు బాలీవుడ్ హీరోల లైఫ్ టైం కలెక్షన్లను అధిగమించడం సంచలనంగా మారింది. Nag Ashwin దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రం పదిహేడవ రోజున కూడా భారీ కలెక్షన్లు రాబట్టడం ట్రేడ్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. Prabhas, అమితాబ్, కమల్, దీపిక, దిశా పటాని తదితరులు నటించిన ఈ సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే Prabhas నటించిన Kalki చిత్రం తొలి వారంలో నాలుగు వందల పదిహేడు కోట్లు వసూలు చేసింది. తెలుగులో రెండు వందల పన్నెండు కోట్లు, తమిళంలో ఇరవై మూడు కోట్లు, హిందీలో నూట అరవై రెండు కోట్లు, కన్నడలో ముప్పై కోట్లు, మలయాళంలో పద్నాలుగు కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక రెండో వారంలో నూట ఇరవై తొమ్మిది కోట్లు వసూలు చేసింది. తెలుగులో నలభై ఒక కోట్లు, తమిళంలో తొమ్మిది కోట్లు, హిందీలో డెబ్బై కోట్లు, కన్నడలో ఇరవై కోట్లు, మలయాళంలో ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు రాబట్టింది. Kalki పదిహేడవ రోజు కలెక్షన్ల విషయానికి వస్తే హిందీలో ఎనిమిది కోట్ల రూపాయలు, తెలుగులో ఐదు కోట్లు, తమిళంలో నలభై లక్షలు, కర్ణాటకలో ఒక లక్ష, మలయాళంలో ఎనభై లక్షలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా సుమారు పదిహేడు కోట్ల రూపాయలు రాబట్టింది. ఇండియాలో ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లయింది. ఇక ఉత్తర అమెరికాలో ఇంకా మూడో వారంలో కూడా భారీగా కలెక్షన్లు రాబడుతుంది. ఈ సినిమా కొత్తగా రిలీజ్ అయిన సినిమాల కంటే ఎక్కువగా కలెక్షన్లు రాబట్టింది. దాంతో ఈ మూవీ అమెరికాలో పద్దెనిమిది మిలియన్ డాలర్లకు చేరువైంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మిలియన్ల డాలర్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. పదహారు రోజుల్లో వెయ్యి కోట్ల రూపాయలు రాబట్టిన Kalki పదిహేడవ రోజున ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లను భారీగా పెంచుకుంది. గత పదిహేడు రోజుల్లో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల అరవై ఆరు కోట్లు, హిందీలో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు, ఇండియాలో ఇతర భాషలో మరో రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమా రెండు వందల ముప్పై మూడు కోట్లు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా తాజాగా Shahrukh Khan Pathaan movie life time కలెక్షన్లు వెయ్యి యాభై కోట్ల రికార్డును తిరగరాసింది.